ప్రముఖ నటి సుమిత్ర అన్ని దక్షిణాది భాషల్లోనూ నటించారు. ఎక్కువగా చెల్లెల పాత్రలు పోషించారు. మన తెలుగులో కూడా వారాలబ్బాయి సినిమాలో మురళీమోహన్కి చెల్లెలుగా నటించారు. ఆ తర్వాత కన్నడ దర్శకుడు రాజేంద్ర బాబుని వివాహం చేసుకున్నారు. వీరికి గాను ఇద్దరు అమ్మాయిలు. ఆ తర్వాత మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసి తల్లి పాత్రలు పోషించారు. గీతాంజలి సినిమాలో నాగార్జునకి తల్లిగా నటించారు. వీరికి గాను ఇద్దరు అమ్మాయిలు. పెద్దమ్మాయి ఉమా కూడా నటియే. మన తెలుగులో స్వామి, కళ్యాణరాముడు తదితర సినిమాల్లో నటించింది. రెండో అమ్మాయి నక్షత్ర, తను కూడా నటిగా పలు తమిళ సినిమాల్లో నటించారు. పెద్దమ్మాయి ఉమా ప్రేమ వివాహం చేసుకోగా రెండో అమ్మాయి కూడా వివాహం జరిగింది. ఇద్దరు అమ్మాయిలు సెటిల్ అవడంతో ఇప్పుడు అమ్మమ్మ గారిల్లు తదితర సినిమాల్లో ఇప్పుడు భామ పాత్రలు కూడా పోషిస్తున్నారు. పలు టీవీ సీరియల్స్లో కూడా నటించారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.